హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన రెసిపీ ఓట్స్తో సూప్ అండి. ఈరోజు నుంచి సిరీస్ లాగా వస్తాయండి. సో ఈ వింటర్లో అంటే ఇమ్యూనిటీ కానీ weightloss కానీ, మెయిన్గా weightloss కోసమని నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మనం ఓట్స్తో సూప్ ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన ingredients: oats, onion, green chilli, tomato. మనకు మెయిన్ కావాల్సింది ginger, garlic, carrot, coriander, pepper, salt, cornflour. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసానండి. ఇప్పుడు కొంచెం గీ యాడ్ చేసుకుందామండి. Onion, chilli, next ginger garlic కూడా వేసుకుందాం. తర్వాత క్యారెట్, టొమాటో, అలాగే ఫైనల్గా మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఓట్స్. మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవి మొత్తం పచ్చివాసన పోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఈ కప్పుతో త్రీ తీసుకుంటున్నానండి వాటర్. ఇందాక హాఫ్ పోసాం కదా, ఇప్పుడు కొంచెం హాఫ్ సరిపోతుంది. నెక్స్ట్ అండి, వాటర్ మరిగేలోపు మనం ఇదిగోండి కార్న్ఫ్లోర్ ఉంది కదా, ఈ స్పూన్తో త్రీ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసి మనం కలుపుకుందాం. కింద ఉండలు లేకుండా ఇలా బాగా కలపాలండి. మెయిన్ వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. సో weightloss అవ్వాలనుకునే వాళ్ళు సూప్స్ అలాగే ఫుడ్లో చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రోజు వర్కౌట్స్, ఎక్సర్సైజ్ చేస్తే weightloss ఖచ్చితంగా అవుతారు. ఇదిగోండి, మనం ఇంత అక్కడ వేసిన ఓట్స్, క్యారెట్ ఇవన్నీ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ వేసాక ఈ కన్సిస్టెన్సీ వచ్చిద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పెప్పర్ యాడ్ చేద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ కూడా యాడ్ చేద్దాం. సో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ సిరీస్ కోసం వెయిట్ చేయండి, నెక్స్ట్ వీడియో కోసం. Please subscribe my channel and support my channel. Thanks for watching.